Welcome to T V seven now. Kapu సామాజిక వర్గానికి పెద్దపీట వేసిన మంత్రి సుభాష్. తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు అక్కల రివంత్ రాయ్ని అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా నియమించినందుకు పట్టణ కాపు సంఘం మంత్రి సుభాష్ కి ఆయన తండ్రి సత్యంకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు పట్టణ కాపు సంక్షేమ సంఘం శుక్రవారం స్థానిక శ్రీ అరగల వీర్రాఘవులు శ్రీమతి కృష్ణవేణి కాపు కళ్యాణ మండపం నందు సమావేశమై అక్కల రివంత్ ను అభినందించడంతో పాటు మంత్రి సుభాష్ కు జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్లకు ధన్యవాదాలు తెలిపారు. కాపు సామాజిక వర్గానికి ఇంతగా ప్రాధాన్యతనిచ్చి రివంత్ నాయక్ కి ఉన్నతమైన మార్కెట్ కమిటీ పదవి ఇవ్వడం పట్ల కాపు సామాజిక వర్గంపై ఆయనకున్న ప్రేమ అభిమానం అర్థం చేసుకోవచ్చని కాపు నాయకులు తెలిపారు. ఈ సమావేశంలో కాపు సంఘం అధ్యక్షులు తోగరు బ్రహ్మాజీ, ఉపాధ్యక్షులు మట్టా దుర్గారావు, కాపు పెద్దలు నారపురెడ్డి బలరాం, పోలిశెట్టి శ్రీనివాసరాయుడు తదితరులు పాల్గొన్నారు.
రామచంద్రపురం పట్టణ కాపు సంఘం పెద్దలకి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి యువతకి, కాపు యువతకి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి ము ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి కారణం, నిన్ననే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ రామచంద్రపురం వ్యవసాయ నియోజకవర్గ వ్యవసాయ మార్కెట్ కమిటీ అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా మరి మా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి అక్కల రిష్వంతరాయ్కి అది ఇవ్వడం జరిగింది. మరి దాని ముందు చూసుకుంటే మీరు అనేక మంది ఆశావాదులు మరి ప్రయత్నం చేశారు. చేసినప్పటికీ కూడా మరి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక వ్యక్తి ఎవరంటే మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు. ముందుగానే దీనికి ముందుగానే కూడా ఎలక్షన్లు అయిన తర్వాత ఒకే ఒక మాట చెప్పారు ఆయన, నాకు కాపులు లేకపోతే నేను ఈ రోజు నెగ్గలేను, నేను నెగ్గానంటే అంత కారణం కాపులు జనసేన, ఖచ్చితంగా చెప్తున్నానని నొప్పి వక్కాణించారు. అదేవిధంగా అదే బాటలో మరి కాపులందరినీ కూడా వారిని ఏకం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ, ఇదే పదవి కాకుండా అనేక సంఘాల్లో నియోజకవర్గంలో ఉన్న అనేక కమిటీల్లో కూడా మరి కాపులకి ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి మరి కం మన కాపు సంఘం తరపున ఎందుకు మనం మొన్న వెళ్ళి ఆయన్ని కలవడం జరిగిందంటే, ఇది ఈ యొక్క ఏఎంసీ చైర్మన్ అన్నది చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది. ఇది ఎప్పుడో గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి మనకి ఇవ్వకపోవడం, అంతకుముందు ఒకే ఒకే ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నుంచి కూడా ఇది మనకు కాకుండా అది వేరే సామాజిక వర్గానికి వెళ్ళటం వల్ల మరి అందరం కూడా ఒకే మాట మీద కట్టుబాటు తీసుకొచ్చి మన ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మరి అందరం కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అప్పటికే అది డిసైడ్ అయినటువంటి మన వాసంశెట్టి సుభాష్ గారు ఒకే ఒక మాట చెప్పారు, ఇది ఎట్టి పరిస్థితుల్లో నేను కాపులకే ఇస్తున్నాను, కాపుల కోసం పోరాటం, మీరు మీరు కొట్టుకుంటే ఇది వెళ్ళే పిల్లి పిల్లి కొట్టుకుని వేరే వారికి దెబ్బపెట్టినట్టు అవుతుంది, ఇది వేరే వాళ్ళకి వెళ్ళిపోద్ది, వేరే సామాజిక వర్గం ట్రై చేస్తుంది అని చెప్పడంతో ఆ రోజున మేము ఒకే ఒక మాట చెప్పాం, సార్ ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇది కాపులకి రావాలి, మీరు ఏం చేస్తారో మాకు తెలీదు, అక్కల రక్షింతరాయి మంచి వ్యక్తి, మాకు అక్కల రక్షింతరాయి కానీ లేదు తప్పినది ఎవరికి వెళ్తున్నా సరే వేరే సామాజిక వర్గానికి మాత్రం వెళ్ళడానికి వీలు లేదు, ఎట్టి పరిస్థితుల్లో ఇది కాపులకే ఇవ్వాలని చెప్పేసి నొక్కి వక్కాయించి ఆ రోజున మేము అందరం కూడా ఏకతాటి మీద చెప్పడం జరిగింది. అదే విధంగా మరి దానికి కట్టుబడి మరి ఎన్నో ఒత్తిళ్ళు వచ్చినాయి, చాలా ప్రెజర్ వచ్చింది, తీసి వేరే ఫైళ్ళు పెడదామని చెప్పేసి చాలా మంది ప్రయత్నించినప్పటికీ ఆయన మరి అక్కడ మన సెంట్రల్ ఆఫీస్లో ఒకే ఒక మాట మీద ఎట్టి పరిస్థితుల్లో అక్కడ రక్షింతరాయికి ఇవ్వాలన్న ఉద్దేశంతో అది తీసుకొచ్చి మరి మనకి ఇవ్వడం జరిగింది. అదే నిన్న కాక మొన్న మరి మన రామచంద్రపురం సొసైటీ కూడా పిల్ల సూర్యప్రకాష్ గారి అబ్బాయి పిల్ల ఫణి ఫణికుమార్ని మరి ఏకగ్రీవంగా మరి దానికి కూడా సొసైటీ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. అలాగే వెల్ల కానీ మన దాక్షారం కానీ చాలా చోట్ల కాపుల్ని జనసేన వ్యక్తుల్ని అందరినీ కూడా మరి బలపరిచి ఈయన కాపులకి మంచి ప్రాధాన్యత ఇచ్చారు. ఆ ఉద్దేశంతో మరి ఈ రోజుని మనందరం కూడా ఇక్కడ సమావేశమై మరి ఆయనకి సంఘీభావం తెలుపుతూ, మరి ఇదే కాదు ముందు ముందు ఏదొచ్చినా సరే కాపులందరికీ కూడా ప్రాధాన్యత ఇస్తూ ఒక చక్కని పద్ధతిలో ముందుకు తీసుకెళ్లాలని తీసుకెళ్తున్నటువంటి సుభాష్ సుభాష్ గారికి, అదేవిధంగా వారి తండ్రి గారు అయినటువంటి వాసంశెట్టి సత్యం గారికి మరి పట్టణ కాపు సంఘం తరఫున నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం కాపు సంఘం నుంచి మన కాపు సంఘం నుంచి మన అక్కల ఠాగూర్ గారి అబ్బాయి రసవంత్ రాయల్ గారికి మన మార్కెట్ కమిటీ చైర్మన్ని ప్రకటించడం జరిగింది. అది మన కాపు సంఘం నుంచి మనందరం కూడా ఆయనకి సపోర్ట్గా వెళ్ళి మినిస్టర్ గారిని అడగడం జరిగింది. సంఘం మాట గౌరవించి మినిస్టర్ గారు ఈ యొక్క పదవిని మన సంఘ సభ్యులైన రసవంత్ రాయలకి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఇచ్చిన సందర్భంగా మినిస్టర్ గారికి, అలాగే వాళ్ళ నాన్నగారికి, ముఖ్యంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది.
రోజు ఈ సమావేశానికి కారణం అక్కల రిష్వంతరాయ్ గారికి ఏఎంసీ చైర్మన్గా ప్రకటించడం జరిగిందన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చి కాపు సమాజ వర్గానికి చెందిన అక్కల రిష్వంతరాయ్కి ఏఎంసీ చైర్మన్ ఇవ్వడం పట్ల కాపు సంఘం అంతా కూడా, కాపు సంఘమే కాకుండా కాపు ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారండి. ఈ పదవి రావడం గల కారణాల్లో ఒక కారణం రెండు వేల పద్నాలుగు నుండి కూడా విద్యార్థి దశ రాజకీయాల నుండి ప్రారంభమై రెండు వేల పద్నా పదహారులో రామచంద్రపురం నియోజకవర్గ తెలుగు విద్యార్థి నాయకుడిగా పనిచేసి రెండు వేల పదహారులో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విద్యార్థి నాయకుడిగా పనిచేసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎలా ఎలక్షన్లో పనిచేసి రెండు వేల ఇరవైలో పార్టీ కోసం కష్టకాలం ఉన్నప్పుడు పార్టీ అంటే వెన్నట్టు ఉండి నిలబడి పార్టీ కోసం కట కష్టపడ్డ వ్యక్తికి ఈ పదవి రావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే రాజకీయాల్లో ఓ పార్టీని నమ్ముకుని పనిచేస్తే పదవి వస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ కష్టపడి పని చేస్తేనే వస్తుందా అంటే కష్టపడి పనిచేసే చాలామంది ఉంటారు. వస్తుందా అంటే నాయకుడు గుర్తింపు కూడా ఉండాలండి. ఆ నాయకుడు గుర్తింపు ఉండాలి అనే విషయం ఇందు ఈ విషయంలో నిరూపణ అయింది. పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడో అందరికీ తెలిసిన విషయమే. ఇలాగ రిష్వంతరాయ్ పదవి వస్తుందని అనగానే ప్రతి ఒక్కరు కూడా ఆనందపడ్డారు. దానికి కారణం పార్టీ కోసం ఆయన పార్టీ పట్ల ఆయనకున్న నిబద్ధత. ఆ నిబద్ధత ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి మనకు తెలియడం కాదు, ఈ మన వాసంశెట్టి సుభాష్ గారు గుర్తించి ఆయనకి ఈరోజు ఈ పదవిని ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఆ రోజు కాపు సంఘం తరపున కూడా వెళ్ళి ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ ఇలాగా అనుకుంటున్నారు సార్, కాపులకి ఇవ్వాలి, మీరు మీరు కాపులకి మాత్రం ఇవ్వాలనుకుంటున్నారంట, అది రిష్వంతరాయ్ కష్టపడ్డాడు కాబట్టి ఆయన గుర్తించి మీరు పదవి ఇవ్వాలంటే ఆల్రెడీ ఆయన పేరు నా దృష్టిలో ఉంది, దానికి ఏం ఇబ్బంది లేదనే ఉద్దేశంతో ఆయన తెలియపరిచారు. అలాగే వాసంశెట్టి సచిన్ గారు కూడా ఆ రోజు మేము కలవడం జరిగిందండి. ఆ రోజు కూడా ఆయన మాట ఇచ్చారు, కంపల్సరీ మీరు అందరూ వెనకాల ఉన్నారు, ఇంతమంది వెనకాల ఉన్నప్పుడు ఆ పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తికి పదవి ఇవ్వడం మాకు చాలా సంతోషం, అటువంటి వ్యక్తిని గుర్తించాలని మాకు ఉంది, పైగా మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము ఈ విషయాన్ని పైకి తీసుకెళ్తాం, తీసుకెళ్ళి ఆయన పదవి వచ్చేలా మేము మా ప్రయత్నం మేము మా వంతు చేస్తాం అని ఆ రోజు మాకు చెప్పడం జరిగింది. ఆ రోజు మేము వారికి కృతజ్ఞతలు తెలియజేసి వచ్చామండి. అలాగే ముఖ్యంగా మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారు కూడా ఆయన కూడా ఆయన ఆయన వంతు సహాయ సహకారాలు అందించారండి. కాబట్టి ఈ రోజున ఈ పదవి రావడానికి కారణాలు అన్ని కారణాలు కూడా ఇవన్నీ కూడా అయ్యాయి. అయితే ముఖ్యంగా ఈ మా ఈ రోజు ఈ సమావేశానికి బలమైన కారణం ఏంటంటే మన రిష్వంతరాయనికి అభినందనలు తెలియజేయడమే కాకుండా మన మంత్రివర్యులు కాపుల పట్ల ఉన్న ఆయనకున్న ఈ అభిమానాన్ని, ఆయన గెలుపు కోసం కృషి చేసి కష్టపడ్డ కాపుల్ని గుర్తించి ఇటువంటి పదవుల్ని, అంటే ఇది ఇది ఒకటే కదండి, నిన్న పిల్ల సత్యనారాయణ ఫణిగారు అని చెప్పేసి పిల్ల విశాల సహకార పరిమిత సంఘం అని చెప్పేసి దానికి సొసైటీ చైర్మన్గా ఇచ్చారు ఆయనకి. ఆయనకి కానీ అలా వంశపారంపర్యంగా వాళ్ళకి పదవిని వస్తుంది. మధ్యలో చిన్న గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ను కూడా ఆయన గుర్తించి ఇక్కడ లోకల్లో నాయకుల ద్వారా ఆయన తెలుసుకుని, కాపు నాయకుల ద్వారా తెలుసుకుని, జనసేన నాయకుల ద్వారా తెలుసుకుని ఆ పదవిని ఆయనకి కట్టబెట్టడం ఈ అన్ని రకాలుగా కూడా ఆయన కాపుల పట్ల ఉన్న ప్రేమని తెలియజేస్తుందండి. అయితే ఇప్పుడు మేము చెప్పొచ్చేది ఏంటంటే సుభాష్ గారికి, అలాగే సచిన్ గారికి, అలాగే శేఖర్ గారికి మేమందరూ కూడా మా జీవితాంతం రుణపడి ఉంటామండి. మీ వెంటే నడుస్తాం. జై సుభాష్, జై పోలిశెట్టి చంద్రశేఖర్, జై వాసంశెట్టి సత్యం.